Taste Daily. Taste the Daily.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంశం తమ దృష్టికి రాలేదన్నారు టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి. ఫిర్యాదొస్తే రాజగోపాల్ రెడ్డి అంశంపైన చర్చిస్తామన్నారు. వరంగల్ కాంగ్రెస్ విభేదాలపై నివేదిక ఇచ్చామని, దీనిపై టీపీసీసీ చీఫ్ సీఎందే నిర్ణయమన్నారు.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కానీ లేకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వేరే క్యాండిడేట్స్ గురించి కానీ పనిచేసేటటువంటి అవకాశం డిసిప్లినరీ కమిటీకి లేదు. డిసిప్లినరీ కమిటీకి కంప్లైంట్ రావాలా, అక్కడ వ్యక్తుల ద్వారా రావాలా, లేకపోతే పిసిసి అధ్యక్షుడి ద్వారా రావాలా. అప్పుడు నేను చెప్తున్నాను, నేను చెప్పింది రాసుకోండి, మీరు అడిగింది కదా. ఆ రాలేదు కాబట్టి మేము దాని మీద ఏం మాట్లాడలేదు. ఎప్పుడు వస్తే ఇప్పుడు చెప్తున్నాను కదా, ఈ సిద్దిపేటకు సంబంధించి పూజల హరికృష్ణ మీద కంప్లైంట్ వచ్చింది. మన పిసిసి అధ్యక్షుడి దగ్గరికి. పిసిసి అధ్యక్షుడు మా వైస్ చైర్మన్ పిలిపించి ఇది కమిటీలో పెట్టి దీని మీద కావలసినటువంటి చర్యలు ఏమున్నాయో తీసుకోండి అని చెప్పారు. ఆ రకంగా చెప్తారు, అది ప్రొసీజర్. అది వచ్చినప్పుడు చేస్తాం. ఎవరు కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదనేది మా ఆలోచన డిసిప్లినరీ కమిటీ చైర్మన్గా.